నిజంగా ఇవ్వగలుగుతారా లేదా అనేది కూటమిని
అది ఎవరు కూడా పవన్ని ఎందుకంటే బీజేపీ కార్డు వదిలేసింది, మాకు సంబంధం లేదు పొమ్మంది.
హ్మ్.
ఓన్లీ పవన్ కళ్యాణ్ దాన్ని ఏం భరోసాగా ఏమి ఇవ్వట్లేదు కదా.
హ్మ్.
తన షణ్ముఖ వ్యూహం తన పేర్లో చెప్పుకుంటున్నాడు, లేదా ఇయే ఇస్తానని చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అక్కడ వాళ్ళిద్దరిది పవన్ కళ్యాణ్ పెద్ద కన్సిడరేషన్లోకి తీసుకోరు ఇందులో, ఎందుకంటే తను ముఖ్యమంత్రి కాదు కదా.
హ్మ్. హ్మ్.
తనే చెప్పేసిన తర్వాత ఇంకా తను ఎట్లా కన్సిడరేషన్లోకి వస్తారు?
హ్మ్.
jagan ఇస్తాడా ఇవ్వడా?
హ్మ్.
చంద్రబాబు నాయుడు వస్తే అమలు చేస్తాడా చేయడా?
అంటే మొదట్లో ఎందుకు ఇంతగా వెంపర్లాడుతున్నారు బీజేపీ వెనక ఎందుకు పడుతున్నారు బాబు గారు, ఎందుకు పొత్తు పెట్టుకోవాలని అనుకున్నప్పుడు కేంద్రం సపోర్ట్ ఉంటే రాష్ట్రానికి ఎదుగుదలకో లేదంటే విభజన హామీలు సాధించడానికో ప్యాకేజ్ లాంటివి తీసుకురావడానికి ఉపయోగపడుతుంది అనేది అందుకే పొత్తు పెట్టుకోవాలనుకుంటున్నారు అనేది. మేనిఫెస్టో అని దాన్ని ముట్టుకోకుండా పక్కన పెట్టేసిన కేంద్రం సపోర్ట్ కోసమే పొత్తు పెట్టుకున్నారు అనేది. రేపొద్దున ఈ సంక్షేమం చేయగలుగుతారు సూపర్ 6 లేదంటే ఆ బీసీ డిక్లరేషన్ ఇవన్నీ చెప్పేశారు కదా, అవన్నీ చేయాలంటే మోడీని చూసి కూడా కొన్ని ఓట్లు పడతాయా చంద్రబాబు గారికి అని కూటమికి?
మోడీ కానీ మోడీ అభిమానులు ఎవడు కూడా ఆ ఎజెండా బేసిస్ మీద ఓటేయరు. మోడీని చూసి ఓటేస్తారు, ఆ మేనిఫెస్టోని చూసి ఓటేయరు మోడీ అభిమానులు ఎవరు కూడా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
చంద్రబాబు మేనిఫెస్టోని చూసి ఓటేయరు. రెండో పాయింట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు చెప్తున్నటువంటిది తనకి తెలుసు. సంక్షేమ పథకాలు ఇదేం కేంద్రం నుంచి 10 బేసులు ఇవ్వరు, వాళ్ళదాళ్ళకే. వాళ్ళు ఇచ్చే రైతు బంధు 6,000 రైతులకి ఇచ్చేది 6,000 రూపాయలు, తర్వాతన అదే పిఎం కిసాన్ కదా దాని పేరు, అట్లాగే ఇళ్ళు.
హ్మ్. ఏమి? హ్మ్. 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 హ్మ్.